ఈ యోహాను ఆ పేతురు, ఆంద్రే ఇద్దరు అన్నదమ్ములు, యాకోబు యోహాను అనే ఇద్దరు అన్నదమ్ములు, జెబెదయి కుమారులు ఈ ఇద్దరు, యాకోబు యోహానులు. ఈ యోహాను యేసు ప్రభు పన్నెండు మందిలో చాలా ప్రియుడు, దగ్గరగా ఉండేవాడు. యేసు ప్రభువుకి ఎక్కడుండేవాడంటే రొమ్మున ఆనుకునేవాడు అని ఉంటుంది. రొమ్మున ఆనుకోవడం అంటే యేసు ప్రభు రొమ్ము కాడొచ్చి పిల్లలు ఆనుకున్నట్లు ఆనుకున్నాడని కాదు దాని అర్థం. యేసు ప్రభు రొమ్ములో ఉన్న విషయాలను అనర్గళంగా గుర్తించగలిగిన వాడు, యేసు ప్రభు హృదయ ఆలోచనలను గ్రహించగలిగిన వాడు, అంటే అంత దగ్గరగా ఉన్నవాడు అని. యేసు ప్రభు శిష్యుల్లో ప్రత్యేకమైన స్థలాలకు ముగ్గురు వ్యక్తులను తీసుకెళ్ళాడు, పేతురు, యాకోబు, యోహాను. ఈ ముగ్గురిలో మరింత దగ్గరగా ఉన్నవాడు యోహాను. ఈ యోహాను యేసు ప్రభువుకు దగ్గరగా ఉన్నప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు చూశాడు. ఆయన వెళ్తూ వెళ్తూ ఉండగా ఆయన చేసిన గొప్ప కార్యాలను చూశాడు. ఆయన వెళ్తూ వెళ్తూ ఉండగా ఆయన కుంటివారిని స్వస్థపరిచింది, గుడ్డివారిని బాగు చేసింది. ఆయన వెళ్తూ ఉండగా అనేకులకు బోధ చేసి ఏ ఆహారం లేదన్నప్పుడు విస్తారమైన ఆహారాన్ని పంచిపెట్టింది చూశాడు. మూడున్నర ఏండ్లు ఆయనతో పాటే నడిచి వెళ్ళారు. ఆయన అడుగుల్లో అడుగులు వేస్తూ వెళ్ళారు. ఆయన ఎక్కడ పడుకుంటే వారు అక్కడున్నారు, ఆయన ఎక్కడ భోజనం చేస్తే అక్కడ ఉన్నారు, ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ, ఆయన ఎక్కడుంటే అక్కడ, అన్నిటినీ చూసిన యోహాను పేతురు, అరే బాయ్ నేను తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళిపోతాను అంటే పేతురుతో పాటు ఏంటి వెళ్ళిపోయాడు. యేసు ప్రభు తిరిగి దర్శించుకొని యోహానుతో, పేతురుతో, మిగిలిన శిష్యులతో మాట్లాడాడు. పిల్లలారా, మీ మధ్య ఏమైనా ఉన్నదా? ఇదంతా ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే, చూడండి, యేసు ప్రభువును భూమి మీద చూశారు వారు. యేసు ప్రభువును ఎలా చూశారంటే ఒక సాధారణమైన మనిషినిగా చూశారు వారు. ఆయనతో ఉన్నారు, ఆయనతో నడిచారు, ఆయనతో తిన్నారు, ఆయనతో ఉన్నారు, ఆయనతో పడుకున్నారు, ఆయనతో గొప్ప గొప్ప కార్యాలను చూశారు. చూసిన యోహాను ఏం సాక్ష్యం ఇచ్చాడో మీకు జ్ఞాపకం చేస్తా. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం, ఆ మాటను జ్ఞాపకం చేయడానికి అన్ని వచనాలు చదివించాను. యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదివి నేను ముగింపులోనికి తీసుకొస్తాను. నెక్స్ట్ ఒకవేళ వీలైన వారంలో మిగిలిన వర్తమానాన్ని ధ్యానం చేద్దాం. పదమూడు, తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుణ్ణి పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రమును ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములను పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని.